పెళ్లి అప్పగింతలప్పుడు పెళ్లి కూతురు తల్లిదండ్రులు ఏమని చెప్తారు? బాబు, మా కూతురు అసలే అమాయకురాలు, నోట్లో నాలుక లేదు, చాలా జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి చెప్తారు. కానీ జరిగేదేంటి? పెళ్ళైన తర్వాత పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు డామినేట్ చేసి గొంతేసుకొని పడిద్ది. అసలే అమాయకుడు, దాని తర్వాత ఏం జరిగిద్ది? నోట్లో నాలుక లేకుండా ఉండిపోతారు. ఏమైనా మాట్లాడినెవరు ఏం చేయరు. ఆడపిల్లలు వాళ్ళ డామినేషన్ ఎక్కువ ఉంటుంది. ఇది మనసులో పెట్టుకొని అసలు మాట్లాడకుండా చేద్దాం అనుకుంది ఒక ఆడపిల్ల. ఈ సంఘటన Rajasthan రాష్ట్రంలోని Jhalawar జిల్లా బకానీ పట్టణంలో జరిగింది. బకానీ పట్టణానికి చెందిన కన్హయలాల్ సైన్ ఈ సమీపంలోని సునేల్ గ్రామానికి చెందిన రవీనా సైన్తో ఏడాదిన్నర కిందట వివాహమైంది. అప్పటి నుంచి వీరిద్దరు తరచూ గొడవ పడుతూ ఉండేవారు. 4 రోజుల కిందట కూడా ఘర్షణ పడ్డారు. ఈ క్రమంలో ఆగ్రహించిన సదరు మహిళ కన్హయలాల్ నాలుకను కొరికేసి ముక్కలు చేసింది. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు కన్హయ్యను ఆసుపత్రికి తరలించారు. అలాగే కొడవలతో మణికట్టు కోసుకున్న రవీనాను కూడా చికిత్సకు తరలించారు. కన్నయ్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ప్రస్తుతం కన్హయ్యలాల్ Jhalawar జిల్లా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. మరోవైపు రవీనాను ఆమె తల్లిదండ్రులకు అప్పగించారు.